హాయ్ అండి, welcome back to my channel Yashasri world. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? ఈరోజు మీ అందరికీ శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానం చూపిస్తున్నానండి. ఈ ఆలయం తూర్పు కనుపూరు గ్రామం, చిల్లకూరు మండలం, నెల్లూరు జిల్లాలో ఉందండి. నెల్లూరు నుండి ముత్తుకూరు కృష్ణపట్నం పోర్ట్ నుండి 20 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ అర్చన టికెట్లు ఇస్తారండి కౌంటర్ దగ్గర. గుడి బయట నుండే అందరూ ప్రదక్షిణాలు చేయాలి. అందరూ చాలామంది అయితే పొంగళ్ళు వండి తలపై పొంగలి పాత్ర పెట్టుకొని ప్రదక్షిణాలు చేస్తున్నారండి. పొంగళ్ళు వండడానికి కూడా ఇక్కడ సపరేట్గా ప్లేస్ ఉందండి. గుడి బయట వాతావరణం అంతా మీకు చూపిస్తున్నాను. అన్ని షాపులు అవైలబుల్గా ఉంటాయి, అక్కడ దొరకనివంటూ ఏమీ ఉండవు. అది చెప్పాను కదండి, పొంగళ్ళు వండడానికి వంటశాలలు అక్కడ ఉన్నాయి. ఆ పక్కనే స్టే చేయడానికి కూడా అక్కడ ఉన్నాయండి. దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి స్టే చేయడానికి కూడా ఉంది. ఆదివారం టెంపుల్కి భక్తులు ఎక్కువగా వస్తుంటారండి. అమ్మవారికి కోళ్ళు, మేకపోతులు వేస్తూ ఉంటారు. గుడి బయట చుట్టుపక్కల వాతావరణం అంతా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. గుడి ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే అమ్మవారికి ప్రతి సంవత్సరం జాతర చేస్తారండి. ఉగాది ముందు వచ్చే మంగళవారం నుండి శుక్రవారం వరకు చాలా వైభవంగా జరుగుతుందండి. లక్షలాది మంది భక్తులు వస్తారు. కనుపూరు ముత్యాలమ్మ జాతర అంటే తెలియని వాళ్ళు ఉండరండి. ఎంతోమంది వచ్చి దర్శనం చేసుకుంటూ ఉంటారు. అమ్మవారి గురించి చెప్పాలంటే ఆ తల్లి రూపు ఎంతో శాంతంగా, చిరునవ్వుతో, ముఖము ఎరుపు రంగులో, పెద్ద కళ్ళతో ఉన్నారండి. అమ్మవారి పాదంతో రాక్షసుని తొక్కుతున్నట్టుగా విగ్రహ రూపంలో కనిపించారు. ఆలయ చరిత్ర గురించి చెప్పాలంటే బ్రిటిష్ వారు రాజ్యం ఏలుతున్న కాలంలో కాకినాడ నుండి కనుపూరు మీదుగా చెన్నాపట్నానికి ఈ కాలువ ద్వారా ప్రయాణం చేస్తుండగా కనుపూరు దగ్గరలో పడవ ఆగిపోయిందంటండి. పెద్ద చేపలు ఏమైనా వచ్చాయేమో అని చెప్పి పడవ కిందకి ధాన్యాన్ని కూడా వేశారంట. అయినా సరే పడవ కదలలేదంటండి. అప్పుడు ఒక మనిషి దిగి పడవ అడుగుని ఏమన్నా ఉందా అని చెప్పి చూస్తే అక్కడ ఒక చెక్కపీట అడ్డుగా ఉందంటండి. ఆ చెక్కపీటని పడవలోనే వారితో పాటు ఎక్కించుకొని తీసుకువెళ్ళారంట. కొన్ని రోజులకి ఒక వ్యక్తికి అమ్మవారు ఒంట్లోకి వచ్చి, నేను ముత్యాలమ్మని, నేను కనుపూరు గ్రామంలో వెలిశాను, నన్ను పూజించండి అని చెప్పారంట. తర్వాత కనుపూరు ప్రాంతంలో శ్రీ ముత్యాలమ్మ పుట్టశీల కనిపించిందంటండి. అప్పటి నుండి అమ్మవారిని దర్శించుకొని సకల పూజా కార్యక్రమాలు నిర్వహించారంట. భక్తులందరికీ అమ్మవారి రూపం ఎలా ఉంటుందనే సందేహం అయితే ఉందండి. అందరూ అమ్మవారిని మొక్కుకొని, అమ్మ నీ రూపం ఎలా ఉంటుందని చెప్పి మొక్కుకోగా అమ్మవారు ఒకరి ఒంట్లోకి వచ్చి, నా రూపం మీకు కావాలంటే మీకు కాలువలో దొరికిన చెక్కరంధ్రాల పీటలో నా రూపం ఉందని చెప్పారంట. తర్వాత భక్తులు అమ్మవారిని ప్రతిబింబంను అత్తి కొయ్యతో చెక్కించి పుట్టశీల ప్రక్కనే ప్రతిష్ఠించారంట. అయితే ఈ అమ్మవారిని ఉగ్రరూపంలో ప్రతిష్ఠించడం వల్ల అప్పటి నుండి గ్రామంలో చికెన్ ఫాక్స్, తట్టు, కలరా, క్షయ లాంటి అంటువ్యాధులన్నీ ఎక్కువ అయ్యాయంటండి. ఈ బాధల్ని చూసి చాలామంది ప్రజలు తట్టుకోలేక అమ్మవారిని అమ్మవారిని మొక్కుకోగా చాలామంది వలస వెళ్ళిపోయేవారండి. మిగిలిన ప్రజలు భయంతో ఉండేవారట. అమ్మవారి విగ్రహం ఉగ్రరూపంలో ఉండడం వల్లే ఇలా జరుగుతున్నాయని కొందరు పెద్దలు భావించి అమ్మవారి విగ్రహాన్ని శాంతమూర్తిగా మార్పు చేశారంటండి. అప్పటి నుండి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారు భక్తుల కోరిన కోరికలు తీరుస్తూ ఆరోగ్యాన్ని ఇస్తూ అందరికీ దర్శనమిస్తున్నారంటండి. అక్కడ పెద్ద చెట్టు కనిపించింది కదండి, రావి చెట్టు. ఆ చెట్టుకి పిల్లలు పుట్టాలని ఎంతోమంది ఆడవాళ్ళు చెక్క ఊయల్ని కడుతున్నారండి. ఆ తల్లి దయ వల్ల ఎంతోమందికి సంతానం కలిగిందంటండి. చూస్తున్నారు కదా, ఆలయం చుట్టూ ఉన్న ప్రదేశం అంతా మీకు చూపిస్తున్నాను. అమ్మవారి విగ్రహాలు చూస్తున్నారు కదండి. ఇదండి ఈ వీడియో. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.